శరీరంలో రక్తం ఎక్కడైతే బూడు కట్టిపోతుందో, క్లాట్లు ఏర్పడతాయో, అది బ్రెయిన్లో ఏర్పడినప్పుడు పక్షవాతం అవుతుంది.
ఆ!
బ్రెయిన్లో ఏర్పడినప్పుడు అయితే ఈజీగా ఎక్కువగా అయ్యే అవకాశం ఎవరికి ఉంటుంది?
అబ్బా! ఆ!
ఇన్సులిన్ తీసుకునే కేసులలో తొందరగా గడ్డగడుతుంది రక్తం.
అచ్చచ్చచ్చ!
ఈ కేసులలో ఎవరైనా 10 సంవత్సరాల నుంచి ఇన్సులిన్ తీసుకుంటుంటే ఎక్కువ మోతాదులో ఉదయం 20 యూనిట్లు, సాయంత్రం 20 యూనిట్లు తీసుకున్నట్లయితే వాళ్ళకి స్కాన్ తీస్తే ఖచ్చితంగా క్లాట్స్ ఉంటాయి తలలో, పక్షవాతం రాకున్నా కానీ.
ఆ! అమ్మా! ఆ!
అవి ఎక్కువైనప్పుడు పక్షవాతం వస్తుంది.
బా!
అయితే ఈ విషయము దీనికి ఇంకొకటి చెప్తాను జోడించేసి, ఎవరైతే ఇన్సులిన్ తీసుకుంటుంటారో వీళ్ళు కొంచెము ఆల్కహాల్ ఎక్కువ తీసుకుంటే మరీ ప్రమాదం.
ఆ! ఆహాహా!
ఖచ్చితంగా Paralysis వచ్చిన కేసులలో మామూలు షుగర్ వాళ్ళకి రాదు, ఇన్సులిన్ తీసుకుంటే కేసులే పడిపోతారు ఎక్కువ.
అబ్బా!
వాళ్ళు మరీ ఆల్కహాల్ తీసుకున్న వాళ్ళు, ఆల్కహాల్ తీసుకుంటుంటే సడన్గా Paralysis వస్తుంది.
ఆ! సో
కాబట్టి రక్తం పలసగా చేసుకోవడం అనేది చాలా ముఖ్యము, చాలా ముఖ్యము అది.
అత్యంత ఇంపార్టెంట్. ఓకే. ఓకే. రైట్ గురుగారు. తర్వాత నాడీ పరీక్షను చేస్తారు మీరు. సో, ఇది నాడీ పరీక్ష గుండె ఆరోగ్యానికి సంబంధించి అన్ని విషయాలు చెప్తదా? లేదంటే రాబోయే ప్రమాదాలను అంచనా వేస్తదా?
ఎస్. అయితే మీరు అన్నట్టుగా పూర్వపు రోజులలో నాడీ పరీక్ష చేసినప్పుడు శరీరము ఓకే. ఇప్పుడు 50 రోగాలు ఉన్నప్పుడు ఇది కూడా కమర్షియల్గా బిజినెస్గా ఒక గుర్తింపు చేసుకునే దానికి ఇప్పుడు 5 రోగాలు ఉంటాయి.
ఆ! అయిపోయింది.
ఈయనకి ఆ రోగం ఉందని చెప్తారు, తగులుతుంది కదా.
అవును.
ఇప్పుడు సార్తో నేను మాట్లాడాను, మీకు ఇలాంటి సమస్యలు ఉందని చెప్పాను, నేను పట్టుకోకుండా కూడా చెప్పేయచ్చు కదా.
అవును. అవును. అవును.
మరి నాడి ఏముంది అక్కడ చెప్పండి?
ఓకే.
పూర్వపు రోజులలో ఆరోగ్య సమస్యలు తక్కువ ఉన్నప్పుడు అందరూ ఆరోగ్యము ఉంటారు, ఏదో ఒక రోగం ఉంటే చెప్తుంది.
అచ్చచ్చచ్చ! అవును. అచ్చా!
ఇప్పుడు అన్ని రోగాలు, లివర్కి ప్రాబ్లం ఉంది, కిడ్నీ ప్రాబ్లం ఉంది, గుండెకి సంబంధం ఇబ్బంది ఉంది.
వాడి అమ్మ నిలువెల్లా. అవును.
కాబట్టి అవన్నీ ఇప్పుడు నిర్ధారణకు రావు.
ఇప్పుడు మీకు చాలా ఒక ఇంపార్టెంట్ ప్రశ్న గురుగారు. కోవిడ్ అనంతరం చాలా మందిలో గుండె జబ్బులు వస్తున్నాయని, పక్షవాతం పెరిగిందని, దానివల్లే చనిపోతున్నారని రకరకాల రూమర్స్ ఉన్నాయి. దీనిలో ఏది నిజం? ఏది అబద్ధం?
ఇప్పుడు మీరు అడిగిన సమస్య అయితే 100% దాదాపుగా మన 3 రాష్ట్రాలలో 1,00,000 మంది దాకా పక్షవాతం వచ్చిన వాళ్ళు ఉన్నారు ఈ 3-4 ఇయర్స్లో.
ఈ మధ్య కాలంలో. ఓకే. ఆ!
అయితే పక్షవాతం వచ్చిన వాళ్ళు ఆ మొదట్లో పోయి హాస్పిటల్ ఇంజక్షన్ అని చెప్పి కొంతమంది సర్వైవ్ అవుతారు. అదేవిధంగా కొంత ఆయుర్వేద మందులు 2 months లోపల తీసుకున్న వాళ్ళు బాగా అవుతారు.
అవును.
తర్వాత ఎవ్వరికీ చెయ్యి రాదు, కాలు రాదు, కుంటోళ్ళుగా పడి ఉంటారు అందరూ.
అవును. బా!
ఇన్ని లక్షల మంది ఉన్నారు. ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతుంది. అయితే ఎవరు ఏమి కాదన్నా అవునన్నా జరుగుతున్నటువంటి ఉదాహరణలు, ఇబ్బందులు చెప్పకనే చెప్తున్నాయి, చెప్పకనే చెప్తున్నాయి ప్రమాదాన్ని.
ఆ! ఓకే. ఆ!
ఇంతమంది Paralysis వాళ్ళు అవుతున్నారు, హార్ట్ అటాక్ కూడా వచ్చి చనిపోతున్నారు.
ఆ! ఓకే.
కారణం ఏదైనప్పటికీ కూడా ప్రభావం అయితే చూపిస్తుంది.
ఓకే.
అది ఎవరికో నిర్ధారించుకోవాలి మనం.
ఓకే.
అది ఎస్సా నో అని చెప్పేదానికంటే కూడా ప్రమాదాలు జరుగుతున్నాయి. ఖచ్చితంగా హార్ట్ అటాక్లు పెరిగాయి, పక్షవాతం పెరిగాయి.
ఆ! అది దీనివల్ల అని చెప్పడానికి లేదు.
మనం దీన్నని చెప్పేదానికి ఎవరిదో నిర్ధారించుకోవాలి.
కరెక్ట్. నిర్ధారించుకోవాలి కదా! అవును.
అంటే అప్పుడు ఎందుకు రాలేదు, ఇప్పుడు ఎందుకు వస్తుంది, దీనివల్ల కాదని మనం అంటాం.
ఓకే. ఓకే.
ఓకే, మరి అప్పుడు లేదు కదా ఇంత కేసులు.
అవును.
ఈరోజు పక్షవాతం బిజినెస్ వందల కోట్లకు పెరిగిపోయింది ఆయుర్వేదంలో కూడా.
అవును. అవును.
ఒక విరూపాక్షపురంలో డైలీ వారి ఆదాయము 30 లక్షలు, పేమెంట్స్ 30 లక్షలు.
బా!
కానీ అక్కడ 5% కూడా బాగా మొత్తం కుంటోళ్ళు అయిపోతారు, అంత ఘోరం ఉంది. గుర్మెట్టికల్లా 5 లక్షలు డైలీ.
ఆ!
ఇవి సెంటర్లు మనకు రెండు రాష్ట్రాలలో ఇట్లా చాలా ఉన్నాయి,
ఆ! హ్మ్.
ఇండియాలో చాలా ఉన్నాయి పారాలసిస్ సెంటర్లు.
ఆ!
ఇవి కోవిడ్ తరువాత వీళ్ళ బిజినెస్లు స్పీడప్ అయ్యాయి, వందల కోట్లలోకి వెళ్ళాయి.
ఓకే.
కారణం ఏంటి? మరి జరుగుతున్నది వాస్తవం అయితేనే కదా వీళ్ళ బిజినెస్ పెరిగాయి.
ఓకే. కరెక్ట్. వ్యాక్సినేషన్ తర్వాత బాడీ కొత్త యాంటీబాడీస్ తయారు చేసుకుంటది యాక్చువల్‌గా. మరి ఈ నేపథ్యంలో ఈ వ్యాక్సినేషన్ తర్వాత డీటాక్సిఫికేషన్ గాని, ఇవన్నీ అవసరమా మళ్ళీ?
ఎస్, ఖచ్చితంగా అవసరం కదా, ఖచ్చితంగా అవసరం కదా, చేసుకోవాలి,
చేసుకోవాల్సిందేనా? ఓకే. ఇమ్యూనిటీ బూస్ట్ చేసుకోవడం, ఇమ్యూనిటీ పెంచుకోవాలి.
పెంచుకోవాలి.
ఆ!
అయితే మీరు అన్నట్టుగా ఔషధాలు తీసుకోవడమే కాకుండా మన శరీరంలోని లివరు దానికై ఇది పెంచుతుంది ఇమ్యూనిటీని.
ఆ! ఆ!
ఏ విధంగా?
అచ్చా!
మీరు వ్యాయామం చేస్తే,
ఓహ్!
ఏమి మందులు తీసుకోకుండానే లివర్ గురించి మనం వ్యాయామం చేస్తే లివర్ క్లీన్ అయిపోతుంది.
ఓకే.
అదే విటమిన్స్ని తయారు చేస్తుంది, తర్వాత వచ్చేసి మినరల్స్ని తయారు చేస్తుంది, శరీరానికి కావాల్సిన అన్నీ ఇస్తుంది, క్లీన్ చేస్తుంది, అన్నీ చేస్తుంది. అది ఎప్పుడైతే ఏం వ్యాయామం చేయమో, తిని ఆఫీస్కి వెళ్ళడము, మళ్ళీ రావడము, తినడము, ఇలా చేసేస్తే అది పనిచేయదు.
అవును. ఓహోహో!
పనిచేయనప్పుడు అంత డెఫిషియన్సీ వస్తుంది. మీకు విటమిన్ D3 deficiency వచ్చినా మీరు అంటారు ఎండలో నేను కూర్చున్నాను నాకు విటమిన్ D3 పెరుగుతుందంటే పెరగదు. మీరు వర్కౌట్ చేస్తేనే పెరుగుతుంది.
ఓహోహో! ఓకే.
క్యాలరీకి సంబంధించిన ఫుడ్ తీసుకుంటేనే పెరుగుతుంది.
ఓకే.
క్యాలరీకి సంబంధించిన నువ్వులు తీసుకొని ఎండలో కూర్చోవాలి, ఎక్సర్సైజ్ చేయాలి, అప్పుడే లివర్ నుంచి విడుదల చేస్తుంది.
అచ్చా!
లేకుంటే విడుదల కాదు కదా.
ఓకే. అంతే గదా! అంతే గదా!
బీటోళ్ళు కూడా అంతే, ఆహారం తీసుకుంటారు, చికెన్లు మటన్లు సంథింగ్ అన్నీ తీసుకుంటారు.
అవును.
చేయకపోతే అది రక్తంలో చిక్కగా, రక్తంలో అంతా దాని ఇంప్యూరిటీస్ వచ్చేసాయి, రక్తం చిక్కబడిపోతుంది, శరీరానికి అందదు కదా.
ఆ! అవును.
కాబట్టి ఖచ్చితంగా దీంట్లో వ్యాయామం అనేది 100% చేయాలి, ఎవరైనా చేయాలి.
అచ్చచ్చచ్చ! ఆ!
నేను బిజీ ఉన్నాను నాకు కుదరదు అంటే కుదరదు.
కుదరదు.
ఎట్టి పరిస్థితుల్లో ఒక యశోద హాస్పిటల్ చేరాను అనుకోండి, నాకు బిజీ ఉంది వెళ్ళిపోతుంటే కాదు కదా.
అవును. అవ్వదు గదా! <chuckles> సూపర్.
కాబట్టి ఇది కూడా అంతే, మనం డైలీ 30 minutes చేయాలి.
పోస్ట్ కోవిడ్ ఎఫెక్ట్స్‌లలో ఇంకొకటి దీర్ఘకాలికంగా నీరసం, గుండె దడ.
ఎస్,
ఈ 2 లక్షణాలు కూడా చాలా మందిలో కనబడుతున్నాయి.
అవును అవునవును.
దీనికి ఆయుర్వేద పరిష్కార మార్గం ఏమన్నా ఉందా?
నీరసం అని అంటున్నారు చూడండి, ప్రతి ఒక్క కేసులో D3 పడిపోయింది, విటమిన్ D3 లేదు.
అవును. ఆ! ఆ!
Vitamin D3 పెంచుకోకపోతే నీరసం ఉండే ఉంటుంది.
ఓకే.
ఓకే, గుండె బలహీనం అయిపోయింది.
అవును.
గుండె బలహీనం అయిపోయింది. దానికి సంబంధించిన ఔషధాలు తీసుకోవాలి, ఫుడ్ తీసుకోవాలి. మీరు అడగొచ్చు, గుండెకి సంబంధించిన ఫుడ్ ఏముంది అని అంటారు.
అవును.
మన పూర్వీకులు తీసుకున్నటువంటి ఏవైతే ఉన్నాయో జొన్నలు, సజ్జలు, రాగులు, మక్కలు ఖచ్చితంగా తినాలి.
ఆ!
ఎందుకంటే ఈ 20 సంవత్సరాలలో ఓన్లీ రైస్ తిన్నందువల్ల ఎక్కువ రోగాల బారిన పడ్డారు.
అవును.
ఒక కరోనాని కాదు, మనం తీసుకునే ఆహారము 20 సంవత్సరాల ముందు, 20 సంవత్సరాల తర్వాత చాలా తేడా వచ్చేసింది.
ఓకే.
అప్పుడు వచ్చేసి ఖచ్చితంగా ఒక పూటైనా మనము మన ఫుడ్ తినేవాళ్ళం. మన ఫుడ్ అంటే మన ప్రాంతంలో తయారయ్యేది జొన్న రొట్టె, జొన్న గటక అవి తినేటోళ్ళం.
ఆ! అవును. అవును.
ఇప్పుడు పూర్తిగా లేదు కదా.
అవును.
ఎంతమంది తింటున్నారు రోజుకు ఒక్కసారైనా కానీ తినరు కదా.
అస్సలు.
మేము ఖచ్చితంగా తింటాం, ఒకసారి రోజులు ఖచ్చితంగా తినాలి.
అవునా?
రాగి సంగటి తినాలి, జొన్న రొట్టె తినాలి, జొన్న గటకైనా తినాలి.
ఆ!
ఇవి ఖచ్చితంగా ఒకప్పుడు తినాలి.
ఓకే.
మీరు రెండు పూట్ల రైస్ తిన్నారనుకోండి, ఆటోమేటిక్గా రక్తం చిక్కగా అయిపోతుంది.
రైస్ తింటా అంటే కుదరదు. ఆ!
ఎందుకంటే ఫైబర్ తక్కువ ఉంటుంది, గ్లూకోజ్ ఎక్కువ ఉంటుంది రైస్లో.
అది.
20 సంవత్సరాల ముందు రైస్ వేరే, ఇప్పుడు తినే రైస్ వేరే. మనం ఇప్పుడు మన దగ్గర తినే రైస్
అవును. ఇప్పుడు రైస్‌లో మనం కర్రీస్ కలుపుకుంటాం గదా!
ఎస్
కలుపుకొని తింటాం గదా! అప్పుడు ఫైబర్ వచ్చినట్టే గదా!
అలా కాదు కదా.
ఆ!
మనం తీసుకునే ఆహారం, రోజువారీ తీసుకునే ఆహారము ఔషధం లాగా ఉండాలి, విషంలాగా ఉండకూడదు.
అది. <chuckles> యెస్.
ఎందుకంటే మీకు 100 రూపాయలు చాక్లెట్ తిన్నట్టు ఒకసారి మనం రైస్ తింటే.
అదైతే ఒప్పుకుంటాను.